ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టే పథకాలన్నింటినీ సాధ్యమైనంత ఎక్కువగా లబ్ధిదారులు సద్వినియోగం చేసుకునేలా అధికారులు చర్యలు తీసుకోవాలని దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్ కోరారు. శనివారం దేవరకొండ ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ధర్తీ ఆబా జనజాతి గ్రామ ఉత్కర్ష్ అభియాన్పై నిర్వహించిన సమీక్షా సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శనివారం దేవరకొండ ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ధర్తీ ఆబా జనజాతి గ్రామ ఉత్కర్ష్ అభియాన్పై నిర్వహించిన సమీక్షా సమావేశానికి దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 70%, రాష్ట్ర ప్రభుత్వం 30% వాటాతో ధర్తీ ఆబా పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని MLA తెలిపారు. ఈ పథకం కింద దేవరకొండ నియోజకవర్గంలోని 29 గిరిజన గ్రామాలలో అమలు చేసేందుకు ర్యాలీలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ గ్రామాలలో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించవలసిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. తాగునీటి పథకంలో భాగంగా స్థానిక తండాలలో సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలన్నింటినీ గుర్తించి వాటిని తీర్చేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. తండా గ్రామ పంచాయతీలలో పనులన్నింటినీ చేపట్టాలని, అద్దె భవనాలలో నిర్వహిస్తున్న అంగన్వాడీ కేంద్రాలకు పక్కా భవనాలకై ప్రతిపాదనలు సమర్పించాలని, వాటికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలని, వైద్య ఆరోగ్య సదుపాయాలను చెంచు తండాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వాలంటీర్ల నియామకంలో స్థానికులకే అవకాశం కల్పించాలని, పంచాయతీరాజ్ రహదారుల నిర్మాణంలో భాగంగా ఒక తండా నుండి మరొక తండాకి రోడ్డు సౌకర్యాలు కల్పించేలా చూడాలని, గిరిజన సొసైటీల సహకారంతో చేపలు పట్టే ఏర్పాటు చేయాలని తెలిపారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలలో ఉన్న డిమాండ్లను తెలుసుకొని ఆ మేరకు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. పనులకు సంబంధించి అంచనాలను ఖచ్చితంగా ఉండేలా చూడాలని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ దేవరకొండ నియోజకవర్గంలో ధర్తీ ఆబా ఆవాస్ యోజన పథకానికి గాను 29 గ్రామాలను ఎంపిక చేయడం జరిగిందని, 50% గిరిజన జనాభా ఉన్న గ్రామాలను ఎంపిక చేస్తామని తెలిపారు. గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా జీసీడీసీ తరహాలో గిరిజనులు తయారు చేసిన ఉత్పత్తుల అమ్మకాల అవుట్లెట్ల ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సమావేశానికి అధ్యక్షత వహించిన జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రు నాయక్ ధర్తీ ఆబా యోజన పథకం గురించి వివరించారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్, గృహ నిర్మాణ శాఖ PD Raj Kumar, DRDA Shekar Reddy, Devarakonda RDO Ramanareddy, incharge Panchayati Raj SE Ramachandra Reddy, MPDO Daniel, జిల్లా మత్స్యశాఖ అధికారి సుచరిత, జిల్లా సంక్షేమాధికారి కృష్ణవేణి తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.